బిగ్ బాస్ హౌస్ లో సండే ఎపిసోడ్ ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇక దాని నుంచి వచ్చిన సమాచారం ప్రకారం బిగ్ బాస్ హౌస్ లో ఈ వారం ఎలిమినేషన్ ప్రక్రియ చాలా రసవత్తరమైన పోరు జరిగింది. ఇక సమరం ఎవరి మధ్య జరిగిందనే సందేహం మీకందరికీ కలిగే ఉంటుంది. ఇక ఈ ఫైట్ అనేది అక్కా తమ్ముళ్ళ మధ్య జరిగింది. ఇక ఈ ఫ్యామిలీ వాళ్ళలో అక్కా తమ్ముళ్ళు ఎవరనే కదా మీ డౌట్. ఇక అక్క అయితే బిగ్ బాస్ రైస్ చేసిన గారాల పట్టి సోనియా, అలానే తమ్ముడు వచ్చేసరికి ఆడియన్స్ నుంచి సెంటిమెంట్ అనే ఒక ఆయుధంతో ఒక కెరటంలా పైకి ఎగసిన నవ కెరటం నాగమణికంఠ. ఇక ఈ వారం నామినేషన్స్ లో మొత్తం ఆరుగురు ఉన్న బాటమ్ 3లో ఆదిత్య, పృథ్వీ, సోనియా ఉండగా వీళ్ళలో ఏ ఇద్దరిని లాస్ట్ వరకు పెట్టినా అంత టీఆర్పీ రాదని భావించిన బిగ్ బాస్ టీం నాగమణికంఠని లాస్ట్ వరకు లాగితే హైయెస్ట్ టీఆర్పీ లాగొచ్చని ఎక్కడో టాప్ 3 ఓటింగ్ లిస్ట్ లో ఉన్న అతన్ని బాటమ్ 2లో సోనియాతో పాటు పెట్టారు. ఆడియన్స్ లో ఒక సస్పెన్స్ అలానే టెన్షన్ క్రియేట్ చేసేందుకు ఈ కాంబినేషన్ అయితే సెట్ చేశారు బిగ్ బాస్ టీం. ఎందుకంటే పృథ్వీ అయితే చాలా కూల్ గాయ్, అతను ఎలాగో ఏ ఎమోషన్ చూపించడు. ఇది ఆల్రెడీ లాస్ట్ వీక్ కూడా ట్రై చేశారు. ఇక ఆదిత్య అయితే ఎమోషన్స్ పట్టించాలని చూసినా అవి పండవు. అదే నాగమణికంఠను పెడితే బిగ్ బాస్ ని లైఫ్ అండ్ డెత్ లాగా తీసుకున్న మణికంఠ అయితే ఎమోషనల్ అవుతూ చాలా కంటెంట్ ఇస్తాడని భావించారు. అలానే ఫ్యామిలీ ఆడియన్స్ లో మంచి క్రేజ్ ఉంది మణికంఠ స్టోరీకి. ఇక ఆడియన్స్ అయితే ఎక్కువగా ఎంగేజ్ అవుతారు. అలానే పూజలు హోమాలు కూడా చేస్తారని ఈ పేరుని లాస్ట్ వరకు లాగారు. ఇక బిగ్ బాస్ టీం ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే నాగమణికంఠ రెచ్చిపోయి ఎమోషనల్ గా కూలిపోయి కంటెంట్ ఇచ్చాడు. బిగ్ బాస్ టీం అయితే సక్సెస్ఫుల్ గా రెండోసారి నాగమణికంఠను ఎమోషనల్ ఫూల్ చేసి టీఆర్పీలు అయితే భారీగా దండుకుంది. ఇక ఈ ఎలిమినేషన్ ప్రక్రియలో బిగ్ బాస్ దత్తపుత్రిక సోనియా అయితే బై బై డాడీ అంటూ బిగ్ బాస్ కి బాయ్ చెప్పేసి బయటకు వెళ్ళింది. ఇక సోనియా ఎలిమినేట్ అవ్వటంపై మీ అభిప్రాయం ఏంటి? బిగ్ బాస్ టీం మణికంఠను ఫూల్ చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? సోనియా అంటే బిగ్ బాస్ కి ఎందుకంత ఇష్టమని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో అయితే తెలియజేయండి.